రామాయణం అంటే మనకి గుర్తొచ్చేదే రామ, సీత, లక్ష్మణులు. కానీ మనకు తెలియని ఇంకొక మహాత్మురాలు కూడా ఉన్నారు. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? సాక్షాత్తు లక్ష్మణ వారి భార్య ఊర్మిళాదేవి. ఇంతకీ ఈమె చేసిన గొప్ప త్యాగం ఏంటో తెలుసా? రాముడు సీతమ్మతో పాటు లక్ష్మణుడు కూడా అరణ్యవాసం వెళ్తాడు. అన్నా వదినని కాపాడుకోవాలని రాత్రి పగలు నిద్ర లేకుండా మేల్కొని ఉండి సీతారాములకి కాపలా కాస్తాడు. ఎన్ని రోజులైనా నిద్రపోకుండా ఉన్న లక్ష్మణుడిని చూసి నిద్రదేవి ప్రత్యక్షమవుతుంది. లక్ష్మణుడిని ఎందుకు లక్ష్మణ ఇన్ని రోజులైనా కూడా నువ్వు నిద్రపోవట్లేదు అని అడుగుతుంది. అప్పుడు లక్ష్మణుడు అంటాడు, అమ్మ, మా అన్నా వదినని కంటికి రెప్పలా కాపాడుకోవాలి, దయచేసి నాకు పద్నాలుగేళ్లు నిద్ర లేకుండా వరమివ్వు అని కోరుకుంటాడు. ఇప్పుడు నిద్రాదేవి చెప్తుంది, కుదరదు నాయన, నువ్వు కోరినటువంటి వరం సృష్టికి విరుద్ధమైనది. ఈ భూలోకంలో పుట్టిన ప్రతి ఒక్క జీవి కూడా నిద్రపోవాల్సిందే. నువ్వు వరం కోరినావు కాబట్టి దీనికి ఒక ఉపాయం చెప్తాను. నీ నిద్రని వేరే ఎవరైనా తీసుకొని నిద్రపోతే నువ్వు పద్నాలుగేళ్లు మేల్కొని ఉండొచ్చు. ఈ విషయం తెలుసుకున్న ఊర్మిళ దేవి వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా తన భర్త కోసం తన భర్త నిద్రని తాను తీసుకుంటుంది. రాత్రి సమయంలో తన నిద్రపోతూ పగలు సమయంలో తన భర్త కోసం నిద్రపోతుంది. ఇలాగే కంటిన్యూగా పద్నాలుగేళ్లు నిద్రపోతూనే ఉంటుంది. ఇది కదా త్యాగం అంటే.